గణనాథుని ఆశీర్వాదం అందరిపై ఉండి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని vemulawada మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు అన్నారు. vemulawada పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన వినాయక మండపం వద్ద మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు ఆదివారం వినాయకుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. వినాయక విగ్రహం వద్ద డాక్టర్ సుమన్ మోహన్ రావు, నరాల దేవేందర్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదానం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాధవి మాట్లాడుతూ ఆది దేవుడిగా భక్తుల నీరాజనాలు అందుకునే వినాయకుడి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని పూజలు నిర్వహించుకుందామని అన్నారు. అయితే ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై విఘ్నేశ్వరాయ నమః. జై విఘ్నేశ్వరాయ నమః. vemulawada పట్టణ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తిరుమల లక్ష్మీ నరసింహారావు గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ పదిహేడవ వినాయక నవరాత్రి ఉత్సవాలను తెలంగాణ చౌక్లో ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఈ రోజు నుండి అన్నదాన కార్యక్రమాలు స్టార్ట్ అవుతున్నవి. దీనికి మా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు.
ఈరోజు vemulawada పట్టణంలోని తెలంగాణ చౌక్ వద్ద మరి బీఆర్ఎస్ పార్టీ vemulawada పట్టణ శాఖ ఆధ్వర్యంలో నెలకొల్పినటువంటి వినాయకుని వద్ద మరి పూజ పూజా కార్యక్రమం నిర్వహించుకొని మరి ఈ రోజు నుండి అన్నదాన కార్యక్రమం మరి ప్రతిరోజు కూడా తొమ్మిది రోజులు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు అన్నదాత గ్రహీత డాక్టర్ సుమన్ మోహన్ రావు గారు, అదేవిధంగా నరాల దేవేందర్ గారు, మరి వారికి ఆ విఘ్నేశ్వర ఆశీస్సులుండి మరి అనుకున్న పనులు జరగని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పనైనది. మరి ఈ విధంగా ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ప్రతి మండపాల దగ్గర, ప్రతి వినాయకుని దగ్గర మరి ఈ విధంగా అన్నదాన కార్యక్రమం అయితేనేమి వివిధ కార్యక్రమాలు నిర్వహించుకోవడం మన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పడుతుంది. మరి ఈ విధంగా ఇక్కడ తెలంగాణ చౌక్లో మరి ఈ విధంగా ఈ పార్టీ ఆధ్వర్యంలో నెలకొల్పినప్పటి నుంచి కూడా మరి ఈ రోజు వరకు, అంటే ఇది ఈ రోజు పదిహేడవ వార్షికోత్సవం, ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉన్నటువంటి పేదల కోసం, ఇక్కడ ప్రజల కోసం మరి ఈ విధంగా అన్నదాన కార్యక్రమం తీసుకోవడం, ఆ విఘ్నేశ్వరుని ఆశీస్వ ఆశీస్సులు పొందడం జరుగుతుంది. మరి కాబట్టి మరి ఇక్కడ ఉన్న విగ్రహదాత చేపూరి రవీందర్ గారు, మరి వారికి కూడా ఆ గణనాథుని ఆశీస్సులు ఉండి వారు అనుకున్న పనులు జరగని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఏ ప్రజలందరూ కూడా ఏ పనులు చేపట్టినా వారి పనులలో విఘ్నాలు తొలగించి మరి వారికి అనుకున్న పనులు జరిగి వారి దినదినాభివృద్ధి చెంది మరి ఈ ప్రాంతానికి ఆ గణనాథ ఆశీస్సులు ఉండి మరి అష్ట ప్రతి ఒక్కరు కూడా మరి పాడి పంట చల్లగా ఉండి అష్టైశ్వర్యాలు సమకూర్చి మరి అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీఆర్ సీనియర్ నాయకులు ప్రసాద్ గారి, నరేంద్ర గారికి, రాము గారికి, పీఠ పెద్దల రవీంద్ర గారికి, మా సిస్టర్ గారికి అందరూ కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాం.